అసలు సనాతన ధర్మం అంటే ఏమిటి? ఈ మధ్యన ఇలా అడిగేవారి సంఖ్య ఎక్కువైంది. సనాతన ధర్మం అంటే ఏమిటి అనేది నాకు తెలిసిన విషయ పరిజ్ఞానంతో చెబుతున్నాను. సనాతన ధర్మం అనేది సంస్కృత పదం. దీనికి అర్థం సనాతనంటే నిత్యమైనది, ఎప్పటినుంచో ఉన్నది, ఎప్పటికీ ఉండేది, శాశ్వతమైనది అని అర్థం వస్తుంది. సనాతన ధర్మం అంటే శాశ్వతమైన న్యాయం లేదా శాశ్వతమైన సత్యము అని అర్థం. అదే మన హిందూ ధర్మం. కానీ చాలామంది ఈ పేరు వినగానే ఇది ఒక మతం అని అనుకుంటారు. కానీ ఇది ఒక మతం అనేది కానే కాదు. ఇది ఒక మనిషి జీవన విధానం. సనాతన ధర్మం వేదాల నుండి పుట్టింది. ఈ ధర్మం నుంచి వచ్చిన జ్ఞానం ఈ ప్రపంచమంతా వ్యాపించింది. దేవుడు ఎక్కడో బయట లేడని, నీలోనే ఉన్నాడని గుర్తుచేస్తుంది. వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, పురాణాలు వంటి ప్రధాన గ్రంథాల నుంచి మన సనాతన ధర్మం ఊపిరిపోసుకుంది. సత్యం, అహింస, ధర్మాచరణం, కర్మసూత్రం, ఆత్మసాక్షాత్కారం, సర్వభూతహితము వంటి ధర్మబోధనలను మనకు తెలియచేస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ సనాతన ధర్మం, హిందూ ధర్మం అనేది ఈ ప్రపంచంలో ఏ మతము, ఏ మత విశ్వాసాలు పుట్టక ముందు నుంచే ఈ ధర్మం విస్తరించి ఉందని మనకు అనేక చారిత్రక ఆధారాలు తెలియచేస్తున్నాయని తెలుసుకోవాలి. సనాతన ధర్మం ఇది భారతీయతకు ఒక హృదయం, శాంతి, ప్రేమ, జ్ఞానం కలిపిన ఒక జీవన మార్గం. జై శ్రీరామ్.